ఐం హ్రీం శ్రీం హ్రీం సౌహం సశివ సోహం సఖప్రేమ సక్షమర్వరీం సౌ సక్షమర్వరీం సహో స్వరూప నిరూపణ హేతవే స్వగురువే రుణాంబ సహిత కరుణామయ శ్రీ గురు శ్రీపాదికాం పూజయామి తర్పయామి నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానధామరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం గణానాత్వం గణపతిగిం అవామహే కవిం కవీనాముపమస్రస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పదాన శృణ్వనోతిభిస్సీదసాదనం సుముఖైశ్చ దంతశ్చ కపిలో గజకర్ణకः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతో గణాధ్యక్ష ఫాలచంద్రగజాన్న వక్రతుండశూర్పకర్ణో హేరంబోస్కందపూర్వజ. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ వారాహీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం వారాహీ దేవత అనుగ్రహ ప్రీత్యర్థం మమ యథాశక్తానుసారే షోడశోపచార అర్చనం కరిష్యే. ఓం భూర్భువస్వః ఆం హ్రీం క్రోం యం రం లం భం శం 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 హం లం క్షం హంస సోహం సోహం హంసః. శ్రీ వారాహీ దేవత ప్రాణైః ప్రాణ జీవహ జీవ ప్రాణజీవహ ప్రాణజీవస్థిత త్వచక్షుస్తోత్రజిహ్వఘ్రూణవాక్పాణి పాదపాయు ఉపస్థలింగాణి ఇహైవాగ్యేత అస్య మూర్తే అస్య యంత్రే సుకుచరతిష్టంతు స్వాహా. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నోంస ప్రచోదయాత్. సోహం హంసః సోహం హంసః. శ్రీవారాహీ దేవతా ప్రాణప్రతిష్ఠా సుముహూర్తో సుముహూర్తో అస్తు.
ధ్యానం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి వారాహి నమోస్తుతే. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అందిన నమః, రుంధే రుందిన నమః, జంభే జంభిన నమః, మోహే మోహిన నమః, స్తంభే స్తంభిన నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖగతిజిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం ఠహ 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 అస్త్రాయ ఫట్. శ్రీవారాహీదేవ్యే నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. స్నపయామి స్నానం. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిన నమః, రుంధే రుందిన నమః, జంబే జంబిన నమః, మోహే మోహిన నమః, స్తంభే స్తంభిన నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్. శ్రీవారాహీ దేవ్యే నమః. హరిద్రాభిషేకం సమర్పయామి. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిన నమః, రుందే రుందిన నమః, జంబే జంబిన నమః, మోహే మోహిన నమః, స్తంభే స్తంభిన నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖజిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం టహ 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 హూం అస్త్రాయ ఫట్ వారాహీ దేవ్యే నమః. చందనాభిషేకం సమర్పయామి.
ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అందిర నమః రుంధే రుందిర నమః జంభే జంభిర నమః మోహే మోహిన నమః స్తంభే స్తంభిర నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖజిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం టహ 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 హూం అస్త్రాయ ఫట్ శ్రీ వారాహీ దేవ్యే నమః. కుంకుమాభిషేకం సమర్పయామి. శ్రీవారాహీ దేవ్యే నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి. పుష్పార్చనం. ఐం గ్లౌం వారాహ్యై నమః. ఐం గ్లౌం వరాహరూప్యే నమః. ఐం గ్లౌం మంత్రిణే నమః. ఐం గ్లౌం దండినే నమః. ఐం గ్లౌం పోత్రిణే నమః. ఐం గ్లౌం బృహద్వారాహీ నమః. ఐం గ్లౌం దండనాదావారాహీ నమః. ఐం గ్లౌం స్వప్నవారాహీ నమః. ఐం గ్లౌం బృహద్వారాహి నమః. ఐం గ్లౌం కాశీపురవాసీ వారాహి నమో నమః. నమో నమః. నమో నమః. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహ వరాహముఖి వరాహముఖి అంధే అంధే నమః రుందే రుందే నమః జంపే జంపే నమః మోహే మోహిన్ నమః స్తంభే స్తంభే నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత చక్షుర్ముఖజిహ్వస్తంభనం గురు గురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం ఠ హ ఠ హ ఠ హ ఠ హుం హస్త్రాయ ఫట్ శ్రీ వారాహీ దేవ్యే నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం నివేదయామి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. భవం భవానీ సహితం నమామి. కర్పూరగౌరీం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. జయ వారాహి జయ జయ వారాహి జయ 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 వారాహి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతరే శుద్ధాచమనం సమర్పయామి. మహిషధ్వజాయ విద్మహే దండ అస్థాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్.
శ్రీవారాహీ దేవ్యే నమః. దివ్యశ్రీ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరీ, రక్ష రక్ష పరమేశ్వరీ, రక్ష రక్ష పరమేశ్వరీ. అనేన మయా కృతనేన భగవత్ అనేన ఏతత్ పూజాఫలేన సర్వం శ్రీవారాహీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం పాదచరణారవిందార్పణమస్తు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మన కాకినాడలో నూతనంగా ఏర్పడినటువంటి Hreem peetham రమణయ్యపేట రాయుడిపాలెం దగ్గరలో వేంచేసి ఉన్న లలిత అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారు మూడు కలిసి ఉన్న పీఠమే Hreem peetham. కాబట్టి రానున్న ఆషాఢ గుప్త నవరాత్రుల్లో అనగా జూన్ 26 నుండి జూలై 5వ తారీఖు వరకు వారాహి అమ్మవారిని మనం ప్రత్యేకంగా ఆమె యొక్క గుప్త ఆరాధనలతో ఆ నవరాత్రుల్లో మనం హోమాలు కానీ, అర్చనలు కానీ, యంత్ర పూజలు కానీ విశేషంగా వారాహి దీక్షలో భాగంగా జరుపుకుంటాం. కావున భక్తులు ఎవరైనా సరే ఈ వారాహి దీక్ష చేయదలుచుకున్న వారు ఈ క్రిందున్న నెంబర్లకి మీరు సంప్రదించగలరు. ఈ వారాహి దేవత తలిచినంత మాత్రాన కష్టాలని తొలగిస్తుందని ప్రగాఢ నమ్మకం. నేను చేసినటువంటి ఉపాసన. ఈవిడి కాశీ అధిష్టాన దండనాయకి. ఈవిడ లలితా పరమేశ్వరి దేవి యొక్క దండిని అంటే సైన్యాధ్యక్షురాలుగా ఉంటారు. ఈవిడ్ని పూజించినంత మాత్రాన భూ వివాదాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ధన సమస్యలు కానీ, వివాహ మిగతా ఏ సమస్య అయినా సరే ఈవిడ్ని, ఆవిడ యొక్క నామాన్ని ఆరాధించడం వల్ల సకల దోష నివారణలు కూడా జరుగుతాయి అనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. కావున అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించగలగలరు. వారాహి నవరాత్రుల కోసం వారాహి దీక్ష ఎలా చేయాలి, ఆ విధి విధానాలు ఏంటి, ఈ అన్నిటి గురించి కూడా కింద యొక్క నెంబర్ని మీరు సంప్రదించండి. వారాహి దీక్ష చేయదలుచుకున్న వాళ్ళు ముందుగా ఒక వారం ముందు నుంచి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాటిని పాటించుకుంటూ ఆ వారాహీదేవి నవరాత్రుల్లో ఆ 9 రోజులు అమ్మవారు అనుగ్రహకు పాత్రలు కావారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు చేయవచ్చు. ప్రత్యక్షంగా మాకు ఇక్కడ కొంతమందికి ఏర్పాటు చేయగలుగుతాం. పరోక్షంగా మీరు ఆన్లైన్లో దీక్ష తీసుకుని మీరు మీ ఇంట్లో పూజించుకోవచ్చు. ఆ విధి విధానాలు, చివరి రోజు ఏం చేయాలి, మొదటి రోజు ఏం చేయాలి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎలా ఆరాధించాలి, ఏ సమయంలో ఆరాధించాలి అన్నీ కూడా ఈ కింది యొక్క నెంబర్లను సంప్రదించి విషయాలన్నీ తెలుసుకుంటారని ప్రార్థిస్తున్నాం. ఈ నవరాత్రులు వయసుతో భేదం లేకుండా అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని చిన్న పెద్ద తేడా లేకుండా 8 సంవత్సరాలు దాటిన వారి నుంచి ఈ ఆడవారు కానీ మగవారు కానీ ఈ ఆరాధన చేయవచ్చు. అమ్మవారి నామాన్ని పలికినంతటనే కష్టాలన్నీ తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. నేను ఆరాధించాను. అమ్మవారి అనుగ్రహం నాకు ప్రత్యక్షంగా కలిగింది. ఆవిడ దర్శనం విశేషంగా చేసుకున్నాను. ఈ వారాహి నవరాత్రుల్లో నేను కానీ మీరు కానీ అందరూ కూడా, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ కూడా అమ్మవారి సేవకులే. నేను సేవ చేస్తున్నాను, నాతో పాటు మీరు కూడా సేవ చేసి అమ్మవారిని తరిస్తారని మనవి చేసుకుంటున్నాను.